గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని 23వ డివిజన్ రఘురాం నగర్ ప్రాంతంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం సజావుగా కొనసాగింది. అంగన్వాడీ సాధికార సంస్థ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి లాం నవమి గారు సచివాలయ సిబ్బందితో కలిసి లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందించారు. ఈ సందర్భంగా ఉదయం 6 గంటలకే తమ ఇంటి వద్దకు వచ్చి డోర్ తట్టి భరోసా పెన్షన్లను అందిస్తున్నారని స్థానిక ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
మేడం.
మాకు దేవుడి దయ వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల 15,000 రూపాయలు అందుతున్నాయి ప్రతి నెల. శుభాకాంక్షలు, thanks. మంచి మంచి హృదయం, బాగా పరిపాలన చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 23వ డివిజను 164వ బూత్ అండి. ఇక్కడ సచివాలయం సిబ్బంది 6:30కే వచ్చేస్తున్నారు. ప్రతి నెల కూడా మంచిగా ఇంటింటికి వెళ్ళి పంచుతున్నారు. వికలాంగుల పెన్షన్, వృద్ధాప్యుల పెన్షన్, వితంతు పెన్షను ప్రతి ఒక్కటి కూడా ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోరు వాళ్ళకి సచివాలయం సిబ్బందితో పాటు మేము దగ్గరుండి ఎవరు మిస్ కాకుండా వాళ్ళకి ఈ పెన్షన్ అన్నది అందించడం జరుగుతుంది. పైగా రేపు సెలవు అవ్వటం వల్ల ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ పెన్షన్దారులు ప్రతి ఒక్కరు సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు బతకాలని అందరూ ఆశీర్వదిస్తున్నారు. మంచి పరిపాలన విధానం బాగుంది అని. Thank you sir.